గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే షడూర్ములు అంటారు. అంటే శాస్త్రంలో రాసిన షడూర్ములు లేకపోతే ఇందులో షడూర్మ్య అంటారు. అంటే షడూర్ములు అంటే అవి ఆరు ఉంటాయి అన్నట్టు. ఈ షడూర్ములు ఎందుకు చెప్పారంటే షడ్ అంటే ఆరు, ఉరుములు అవి ఆరు జతగా ఉంటుంది, రెండు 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 ఆరు ఉంటుంది అన్నట్టు. ఇవి ఈ ప్రపంచకులంతా కూడా ఈ ఆరుట్లనే మిశ్రితమై ఉంటారు. ఇంకా ప్రతిది కూడా ఈ ఆరుట్లకే వస్తుంది అది. అవి ఈరోజు మనము షడూర్ముల గురించి తెలుసుకుంటే ఎంతో కొంత అర్థమవుతుందనే భావంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది షడూర్ముల గురించి. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆరు ఏవైతున్నాయో షడూర్ములు అవి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆకలి దప్పులు శరీర ధర్మములు. అంటే ఇవి షడూర్ములలో వస్తున్నాయి రెండు రెండు. ఆకలి దప్పులు శరీర ధర్మములు, శోకము మోహము మనోధర్మములు, చావు పుట్టుకలు ప్రాణధర్మములు. ఇవి ఆరు చాలా వీటిలోనే ప్రపంచకులంతా కూడా ఇందులోనే తిరుగుతూ ఉంటారు. ఇంకా అక్కడ ఇంతకన్నా మించి ఏవి చేసినా దీంట్లోకే వస్తాయి అన్నట్టు. అంటే మొదటిది ఆకలి దప్పులు. శరీరానికి కావాల్సింది ఏంటంటే ఆకలి, భోజనం కావాలి, నీరు కావాలి. దప్పులు అంటే నీరు కావాలి. ఇంతకన్నా మించి ఏం కావాలి శరీరానికి? భోజనం అంటే రుచులు ఉండొచ్చు, రకరకాల భోజనాలు ఉండొచ్చు, ఇష్టానుసారంగా తినొచ్చు. ఏదైనా ఆకలి గురించే కదా శరీరానికి కావాల్సినటువంటిది ఆకలే. అంటే ఆకలి, నీరు, ఇంకా ఏవైనా వాడు వ్యసనాలతో అలవాటున్న ఏదైనా శరీరానికి కావాల్సింది. శరీరం బతకాలంటే ఆకలి దప్పులు అంటే శరీరానికి కావాల్సింది భోజనము, నీరు కావాల్సింది అంతే. ఇంకా దానికి అంతకన్నా మించినటువంటిది ఏమీ లేదు అక్కడ. ఇది అందరికీ సంబంధించినటువంటి ప్రపంచకులందరికీ, ప్రపంచమే కాదు పశు పక్షాదులకు, జంతు జాలములకు, జలచరాలకు అన్నిటి కూడా శరీరానికి ఆకలి దప్పులు ఉన్నాయి. లేకపోతే అవి జీవించలేవు. అంటే ఆకలి దప్పులు శరీర ధర్మములు, శరీరానికి సంబంధించినటువంటి అని అర్థం. ఇంకా శోకము మోహము. శోకము మోహం అంటే ఇంకా ఇది మనసుకు సంబంధించినటువంటిది. ఇది ఈ ఈయనే పెద్ద నాటకం ఉంది. ఇది శరీరంది పెద్ద నాటకం ఏం లేదు. దానికి ఆకలి అయితే ఇంత భోజనం చేస్తే, ఇంత నీరు ఇస్తే అది ఒక జాల పడి ఉంటుంది. శరీరానికి అవసరం లేదు. ఇంకా కానీ మనసుకు మాత్రము శోకము మోహము, ఇది పెద్ద నాటకం. ఇది ప్రపంచంలో అర్థమే కావటం లేదు. ఇంకా ఇక్కడ మనసుకు సంబంధించింది ఏంటంటే శోకము మోహము అన్నీ దీంట్లోనే ఉంటాయి. మనిషి పీడమే శోకము అయినా మోహమైన సుఖమైన దుఃఖమైన మనోధర్మములే, మనసుకు సంబంధించినటువంటిది. ఇక్కడ మనకు మనసును కంట్రోల్ చేయటం చాలా కష్టం. శరీరాన్ని ఈజీగా కంట్రోల్ చేయవచ్చు. ఇంత భోజనం పెడితే చాలు, దాని పని అవుతుంది. చావు పుట్టుకలు ప్రాణధర్మములు. ఇక్కడ చావు పుట్టుకలు, ఇక మూడోది వచ్చి ఏంటంటే చావటం పుట్టటము ప్రాణధర్మములు. అంటే శ్వాస వస్తుంది పోతుంది, ప్రాణం ఉంది కదా, దాని ధర్మములు అన్నట్టు. అంటే ఏంది ప్రాణధర్మములు? ఎప్పుడైతే పుట్టుక శ్వాస ఇంటర్ అయిందో దాన్ని జననము అంటున్నాం మనం. అంటే మనం ఏడో నెల రాగానే తల్లి గర్భంలో బయట నుండి సూక్ష్మ శరీరం రూపంలో ఇంటర్ అయిపోయి అది శ్వాస తీసుకుంటుంది అన్నట్టు. లేదా అది సూక్ష్మంగా పోతే మనం ఆ విధంగా శ్వాస తీసుకుంటుంది. బయట కూడా అది బయటకు వచ్చినప్పుడు కూడా శ్వాస మళ్ళీ బయట శ్వాస కూడా తీసుకోవడం జరుగుతుంది. అదే ఆంతరికంగా శ్వాస తీసుకొని అది జీవము దాంట్లో ఉంటుంది. ఆ పదో తొమ్మిదో నెల కానీ బయట పడ్డప్పుడు అది శ్వాస మళ్ళీ ఈ ప్రకృతికి సంబంధించినటువంటి శ్వాస తీసుకుంటూ ఉంటుంది అది. అంటే ఎప్పుడైతే తల్లి గర్భంలో శ్వాస ఇంటర్ అవుతుందో జననము అన్నారు. అంటే పుట్టుక కాగానే శ్వాస ఇంటర్ స్టార్ట్ అయ్యింది. అది ఇక ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో దాన్ని జననము అన్నారు. ఆ స్టార్ట్ అయ్యింది మొదలుకొని బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము అంతవరకు ఆ శ్వాస నడుస్తూనే ఉంటుంది. ఎంతవరకు శ్వాస నడుస్తుంది అంటే ప్రాణం ఉన్నంత వరకు, ఇంకా మరణం లేనంత వరకు శ్వాస నడుస్తూనే ఉంది. ఎప్పుడైతే శ్వాస తుది శ్వాస పోయి మళ్ళీ తిరిగి రాలేదో అదే మరణం అంటున్నాం. అంటే చావు పుట్టుకలు మరణానికి, దీనికి ప్రాణానికి సంబంధించినటువంటి, శ్వాసకు సంబంధించినటువంటిది. అంటే శ్వాస ఇంటర్ అవుతే జననము, శ్వాస బయటకు పోయి రాకపోతే మరణం అంటున్నారు. ఇవి ధర్మం. ఇక్కడ మనిషికి కావాల్సింది ఏంటంటే శరీరం గురించి పెద్ద ప్రాబ్లం లేదు. ఆకలి, భోజనం వేస్తే, పానీయం వేస్తే దాని ప్రాబ్లం అది సాల్వ్ చేసుకోవచ్చు. ఈ ప్రాణధర్మములు ఏంటంటే శ్వాస వస్తుంది పోతుంది, ఇవి ఇవి కూడా మనిషికి పెద్ద అవరోధం ఏం కాదు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కంతా కూడా మనసులోనే ఉంది, కేంద్రికమై. మనసు మనసులో చాలా ఎన్నో జన్మల నుండి పాకురు పట్టుకొని వచ్చింది. శోకము, మోహము ఇవన్నీ కూడా, కామము, క్రోధము, లోభము, ఇవి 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 దీని గురించి చెప్తారు. ఈ మనసుకు సంబంధించిన విషయాలు ఈరోజు కొంచెం డిస్కషన్ చేద్దాం.
ఇలా మళ్ళీ మూడు ఉంటాయి, కామము, క్రోధము, లోభము. అంటే అవి ఆరు ఉన్నప్పటికి కూడా ఈ మూడు గురించి ఎక్కువ తీసుకుంటారు, కామము, క్రోధము, లోభము. ఇవి ఏంటి, దీని గురించి ఇంత పర్టికులర్గా జరుగుతుంది, దీనివల్ల ఎందుకు మనం మోసపోతున్నామంటే, కామం అంటే కోరికలు. అంటే ఇది కామం అనేది తండ్రి లాంటిది అన్నట్టు. కామం, క్రోధము, లోభము పిల్లలు అవి ఇట్లా. అంటే ఇక్కడ మనకు పెద్ద మహాత్ములు దీని గురించి కథ చెప్తారు. అంటే తండ్రి కామము, కోరికలు అనే తండ్రి, క్రోధము, లోభము పిల్లలు దానికి, ఆ తండ్రికి. ఇక్కడ వాళ్ళు ఎలా డిసై డిసైడ్మెంట్ చేస్తున్నారు తెలుసా? కామం అంటే కోరికల వల్ల ఆ కోరికలు తీరితే లోభం అనే కొడుకును కొడుకు పట్టుకుంటాడు. అంటే కోరిక తీరింది, డబ్బు వచ్చింది, దాన్ని ఓనియకుండా లోభత్వం ఏర్పడుతుంది. అంటే లోభ లోభత్వం అనే కొడుకు కబలిస్తున్నాడు. ఒకవేళ కోరిక తీరలేదు, క్రోధం అనే కొడుకు పైకి లేస్తున్నాడు. అంటే ఇద్దరు కొడుకులు, కోరిక తీరినా ఒక కొడుకు వస్తున్నాడు, మోహం అనే కొడుకు వస్తున్నాడు. కోరిక తీరకపోతే క్రోధం అనే కొడుకు బయటకు వస్తున్నాడు. అంటే మనతో ఆడుకుంటున్నారు వాళ్ళు. సఫలీకృతమైతేనేమో దాన్ని ఆ డబ్బును జాగ్రత్త పోనీయకుండా మళ్ళీ దాన్ని గట్టిగా లోభత్వంతో పట్టు పట్టుకుంటున్నారు. లేదా సఫలీకృతం కాలేదు, దాని కారణాలు వెతుకుతారు. నాకు ఇంత నష్టం వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఆ ఫలాని వల్ల వచ్చింది అని క్రోధం మనము ప్రకటిస్తున్నాము. ఇక్కడ మనిషికి ఎంతెంత లాజ్ చేస్తున్నారు వీళ్ళు చూడు. కామము, క్రోధము, లోభము ఇవి మనకు ఎంత అడ్డుగోడలుగా నిలిచినాయి, మనకు ప్రశాంతతను కోల్పోయేటట్టు చేస్తున్నాయి. అంటే అక్కడ నెరవేరినా మనం దాన్ని ఎంబడి పట్టుకొని అది పోనీయకుండా మనం దాంట్లోనూ మునిగిపోయి భయం భయంగా బ్రతుకుతున్నాము. అది ఏడన్నా జారిపోగలదు, దొంగత దొంగలు దోసుకోపోగలుగుతారు అని రకరకాల బాధలు దాన్ని ఎంబడి ఫాలో అయ్యి దాన్ని నిఘా వేస్తూ ఉన్నాం పోనీయకుండా. ఒకవేళ అది కామ్యాబు కాకపోతే క్రోధంతో తాండవం ఆడుతున్నాము. మనం కోపం తెచ్చుకొని ఇతరుల పైన కూడా కోపం తెచ్చుకుంటాం. అంటే ఎటు చూసినా అశాంతికే దారి తీస్తుంది. వీళ్ళు ఎవరండి మనకు? ఈ కామం అనేటువంటి ఏంది, క్రోధం అనేటి వీళ్ళంతా మనం చెప్పినట్టు వినాలి, కానీ దాంట్లో మమేకమైపోయి మనం అస్తవ్యస్తం అయిపోయి మనం నానా బాధలు పడుతున్నాము. ఇది అర్థం చేసుకోలేకపోతున్నాం అన్నట్టు ఇక్కడ.
ఇక్కడ ఏంటంటే శరీర ధర్మములకు కేవలం ఇంత భోజనం పానీయం పెడితే అయితే షడ్ఊర్ముల గురించి చెప్తున్నారు వాళ్ళు. మనసును కంట్రోల్ చేయటమే చాలా కష్టమై ఉన్నది. అది కోతి లాంటిది. ఇప్పుడు ఒక కోతిని తీసుకొచ్చి అడవిలో స్వేచ్ఛగా తిరిగే కోతి ఆ చెట్టు మీద ఎక్కి ఈ చెట్టు మీద ఎక్కి ఆ పండు తెంపి ఈ పండు తెంపి అలా దానికి అలవాటు అయిపోయి అందులోనే సుఖం ఉందని తాత్కాలికమైన సుఖంలో అనుభవించినటువంటి కోతిని దాన్ని తీసుకొచ్చి తాడుతో మెడ కట్టి ఒక మొగురానికి ఒక గుంజ కట్టి వేసేస్తే అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, దానికి స్వేచ్ఛ కోల్పోతుంది అన్నట్టు. అంటే అశాశ్వతమైనటువంటి స్వేచ్ఛకు అలవాటు పడిపోయి అది స్తంభాన్ని కట్టిస్తే ఇటు దుంకుతుంది, అటు దుంకుతుంది, ఇటు దుంకుతుంది, కానీ కట్టేసింది కాబట్టి ఆ పరిధులనే దుంకుతూ ఉంది అన్నట్టు. అది చివరికి ఇంకా మనము ఇందులో నుండి దాటలేము, మనకు బంధించి ఉన్నారని అది అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా అది ఆ తగ్గుముఖం పడుతుంది. దానికి భయం పోయి నిశ్చలంగా అవుతుంది అన్నట్టు. ఎప్పుడైతే తగ్గుముఖం పట్టిందో దాంట్లో దానికి ఆ విలువ తెలుస్తుంది అన్నట్టు. ఆగితే మనకు ప్రశాంతత ఏర్పడుతుంది అనే భావం దానికి ఏర్పడుతుంది ప్రాక్టికల్గా. అదే స్వేచ్ఛగా తిరిగి ఇష్టానుసారంగా తిరిగేటువంటి దానికి ఈ ఆగిన సంగతి తెలియదు. కనుక కోతిని తీసుకొచ్చి కట్టేస్తే ఫస్ట్ పెనుగులాడి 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 తర్వాత అది నిశ్చలంగా అయిపోయి ఆ దాంట్లో ఉన్నటువంటి సుఖాన్ని ఏ విధంగా గ్రహిస్తుందో కోతి, మనసు కూడా తదేకమైనటువంటి అశాశ్వతమైనటువంటి అన్యమైనటువంటి కోరికలు వెంబడి పరిగెడుతున్నాడు. ప్రపంచంలో ఒకరి నుంచి ఒకరు పరిగెడుతున్నారు. అశాశ్వతమైనటువంటి దాని గురించి పరిగెట్టి స్థిరత్వం కోల్పోతున్నారు, సుఖాన్ని కోల్పోతున్నారు. అది అప్పుడు మనకి ఇక్కడికి ఇక్కడ ఏం చెప్తున్నారంటే గురుమూర్తి దగ్గరికి పోయి మనము ఒక ముగుదాడు అంటే మొగరాన్ని కట్టి తాడుతో కట్టి బంది వేసిరు కనుక మనకు గురుమూర్తి ఒక మార్గాన్ని ఇచ్చి దానికి ముగుదాడు వేయటం జరుగుతుంది మనసుకి. అది ఉరకకుండా దానికి ఒక పని చెప్పిర్రు. వచ్చిపోయే శ్వాసను మంత్రోచ్చారణతోటి లోపలికి వస్తుంది, బయట పోతుంది. దీనికి గురుకీలకం అంటారు. గురువు గారు మనకు క్లియర్గా చెప్పటం వల్ల ఆ మంత్ర ఉచ్చారణతోటి దానికి అలవాటు చేస్తే నేర్పవలే ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పెరిగినచో అది మరవకను జపించునన్నా అని అది మనకు పెద్దలు చెప్తారు. అందుకని మన మనసుకి దానికి అటు ఇటు పరిగెట్టకుండా దాన్ని ఇక్కడ బంధించాలి, శ్వాస పైన బంధించాలి. ఎప్పుడైతే బంధించి అలా అది పెనుగులాడుతుంది, ఎందుకంటే స్వేచ్ఛగా తిరిగినటువంటిది ఇష్టానుసారంగా ఉరికేటువంటి మనసు అలా నిలకడ కావాలంటే కాలేదు. కనుక అది నిశ్చలంగా మనం తదేకంగా ఒక దీక్షతో, నిష్ఠతో, శ్రద్ధతో దాంట్లో మనసును ఎప్పుడు పెడుతూ ఉంటే అది కొన్ని రోజులకు అలవాటు అయిపోయి అమ్మో ఇది బాగానే ఉంది, ఇది మనం ఎప్పుడైతే ఆగుతున్నామో అందులో మనకు సుఖం కనపడుతుంది, ఇదివరకు ఉన్నటువంటి సుఖం కన్నా చాలా రెట్లు గొప్పగా ఉంది అని దానికి అర్థమైనప్పుడు అది అందులోనే కుదుట పడుతూ ఆ ఆనందాన్ని పొందుతూ ఉంటుంది అంటే అదే గురుమార్గం అంటారు దాన్ని. అలా ఈ మనసుని మనము కంట్రోల్ చేయటం చాలా కష్టం. దానికి గైడెన్స్ కావాలి, గురువు కావాలి, అలా చేయాలి. అందుకని షడ్మూర్లు కూడా మనకు అవరోధ కింద ఉన్నాయి. అవి చూసి మనము శరీరం అయితే చాలా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. శరీరానికి మంచి ఫిట్నెస్, యోగాసనాలు కానీ ప్రాణాయామం కానీ, దీనికి రక్త ప్రసరణ చేయటానికి శుద్ధిగా శరీరం కూడా ఒక పవిత్రంగా ఉంచుకుంటే చాలు. శరీరానికి పెద్ద చేయ అవసరం లేదు. కానీ మనసును ఎప్పుడు పవిత్రం చేయాలి, చిత్తప్రజ్ఞ లక్ష్యం చేయాలి, దాన్ని ఎప్పుడు కడుగుతూ ఉండాలి, ఎప్పుడు ఆలోచనలు భగవంతుని దాంట్లో ముంచుతూ తేలుతూ ఉండాలి మనసు. కనుక అది ప్రశాంతత ఏర్పడి దానికి ఒక పవిత్రత ఏర్పడుతుంది, దానికి ఒక సిద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడైతే సిద్ధి ఏర్పడ్డదో ఆ లోపల ఉన్నటువంటిది దాన్ని తెలుసుకున్నటువంటి కెపాసిటీ మనసుకు ఏర్పడుతుంది. కనుక మనము మనసుని అద్దంలాగా చేసుకోవాలి. ఎప్పుడైతే అద్దం క్లియర్గా తూడ్చి నీట్గా అయిందో మన ప్రతిబింబము క్లియర్గా అందులో గోచరిస్తూ ఉంది. అదేవిధంగా మనసు ఎప్పుడైతే సిద్ధి అవుతుందో ఆ సిద్ధికి ఒక పవర్ వస్తుంది. ఆ పవర్ ఆ పవర్లో ఒక జ్ఞాననేత్రం ఉదయిస్తుంది. దాన్ని మనోనేత్రమా లేదా జ్ఞాననేత్రము అంటారు. ఆ జ్ఞాననేత్రం ద్వారా మరుగున ఉన్నటువంటిది అంటే ఆంతరికంగా ఉన్నటువంటిది ఏదైతే పరమాత్మ స్వరూపం ఉన్నాడో అది గోచరం అవుతుంది, అది అనుభూతులకు వస్తుంది, అది ప్రాక్టికల్గా అవుతుంది. ఎప్పుడైతే అనుభూతులకు వచ్చిందో అదే ఆనందమయంగా ఉంటుంది. కనుక మనం ఇక్కడ షడూర్ముల గురించి వాళ్ళు చెప్తున్నారు కనుక మనం కూడా దాన్ని అర్థం చేసుకొని మనసును ఏ విధంగా కంట్రోల్ చేయాలనో ఆ విధంగా చేస్తూ ఏమీ లేదు. పెక్కు చదువులేల తర్కవాదములేల ఒక్క మనసు తోడ నుండనేని సర్వసిద్ధుడవును సర్వము తానవును విశ్వదాభిరామ వినురవేమ. అంటే వేమన గారు ఏం చెప్తున్నారంటే చదువులతో పెద్ద పెద్ద చదువులు పనికి లేదు, తర్కవాదములు అవసరం లేదు, ఇంకా ఏదో చేయాలని అది అవసరం లేదు. గురువుగారు చెప్పినటువంటి స్థితి లక్షణాలు ఇది కంపల్సరీ పోతుందని పూర్ణ విశ్వాసంతో దా ఒక్కటే మనసుతోటి ఒకే విధంగా ఎప్పుడు ఎలవేళలా తదేకంగా దాంట్లోనే ఉంటే ఎన్నెన్నో సిద్ధులు ఏర్పడతాయి, ఎంతెంతో పవిత్రమైపోతుంది, మనసు నిశ్చలమైపోతుంది. నిశ్చలత్వం తానుండే నేను ముక్తి యొనరువేమ. మనసు నిశ్చలంగా అవుతుంది, అప్పుడు సర్వసిద్ధుడు అవుతుండు. అంటే సర్వం తానే అవుతుండు, తానంటే ఆ పరమాత్మ స్వరూపుడే అవుతుండు. ఇంకా ఆయన ఏదనుకున్నా అది అవుతుంది. సంసారం ఉన్నా సంసారము మిథ్య అని తెలిసి ఏదైనా చిన్నపాటి ప్రాబ్లమ్స్ వచ్చినా సంకల్పం చేసినంత మాత్రానే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నీ దగ్గరికి ఆ పవిత్రత ఎప్పుడైతే ఏర్పడ్డదో నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఊరికి సంకల్పం చేస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతుంది. ఇలా ఎన్నెన్నో ఆ అనుభవాలు వస్తుంటాయి. ఎన్నెన్నో లాభాలు ఉన్నాయి. వజ్రాలు వైడూర్యాలు మన శరీరంలో దాగి ఉన్నాయి అన్నట్టు. సముద్రంలో ఏ విధంగా లోపల గైరుగా అంటే చాలా డీప్గా వెళ్తే ఆ గోల్డ్ కానీ వజ్రాలు కానీ వైడూర్యాలు ముత్యాలు కానీ ఎన్నో సముద్రంలో దొరుకుతూ ఉంటాయి మనకు. అది లోపలికి పోతే కానీ దొరకాయి, బయట బయట వెతికితే దొరికాయి అవి. సముద్రం డీప్గా వెళ్ళాలి. అదేవిధంగా మన శరీరంలో మన అంతరాలలో అంటే ఆత్మ లోపట ఉంది కాబట్టి అంతరాలలో లోపటికి వెళ్ళి నువ్వు డీప్గా డీప్ మెడిటేషన్ చేసుకుంటూ నిశ్చలంగా లోపటికి వెళుతూ వెళుతూ ఉంటే అది లోపట ఉన్నటువంటి ముత్యాలు కానీ వజ్రాలు కానీ వైడూర్యాలు కానీ బయటకు వస్తుంటాయి. అప్పుడు నువ్వు అనంత నాభుడు అవుతావు, గొప్ప ఐశ్వర్యవంతుడు అవుతావు. అంటే బయట ఐశ్వర్యం కాదు, ఆంతరిక ఐశ్వర్యం గలవాడు అవుతావు. నువ్వు అందరికీ మిత్రుడు అవుతావు, అందరికీ మార్గదర్శకుడు అవుతావు. నీ జీవితాన్ని నువ్వు స్వార్థకం చేసుకుంటావు. కానీ ఎన్నెన్నో లాభాలు ఈ ధ్యానంలో మనం చేసుకుంటూ ముందుకెళ్తే బాగుంటుంది. ఈ షడ్వురుములు ఈరోజు ఎంతో కొంత మీకు అర్థమైతే అది శరీరం ఏ విధంగా ఉండాలి, మనసు ఏ విధంగా ఉండాలి, ప్రాణం ఏ విధంగా ఉండాలి, దాన్ని ఎంత ఫిట్నెస్గా ఉండాలి శరీరం అని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కాబట్టి మీరు కూడా ఎంతో కొంత తెలుసుకొని ముందుకు పోతే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.